నమస్తే వెల్కమ్ కొలికపుడి ఆధ్వర్యంలో అమరావతికి భారీగా తరలిన కూటమి శ్రేణులు తిరువురు పట్టణంలోనే ఈ రోజున అమరావతి పునః ప్రారంభ సభకు తిరువురు నుండి తరలి వెళ్తున్న బస్సులకు స్థానిక బైపాస్ రోడ్డు అయ్యప్ప స్వామి గుడి దగ్గర జెండా ఉప్పి ప్రారంభించిన ఎమ్మెల్యే కొలికపుడి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల కూటమి నాయకులు పద్నాలుగు వేల మంది పైగా తరలి వెళ్తున్నారు అని తిరువురు టౌన్లో ఇరవై ఎనిమిది బస్సులు ఏర్పాటు చేయడం జరిగిందని ఏర్పాటు చేసిన వాహనాలు బస్సులు కన్నా అంచనాలకు మించి ప్రజలు అమరావతికి మద్దతు పలికి ఈ రోజు అమరావతి వెళ్తున్నారని బస్సుల్లో వెళ్లే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని విషయంలో ఉన్న నాయకుడు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు అని భావితరాల భవిష్యత్తుకు అమరావతి ఒక కేంద్ర బిందువుగా ఉంటుంది అని అన్నారు హరేంద్రం బాసులతో పాటు కార్యకర్తలు నాయకులతో కలిసి ఎంఎన్ఏ కొలికపూడి ర్యాలీగా అమరావతి వెల్లారు. ఐదు సంవత్సరాల జగన్ మోహన్ రెడ్డి విధ్వంస పాలన తర్వాత రాజస్థానీ అంతం చేసి అబుద్ధి వైపో తల్లి ప్రయాణం ప్రారంభించిన అమరావతి రాజధాని నిర్మాణం కోసం రాజధాని నిర్మాణ పునః ప్రారంభి తిరుమూరు నుంచి దాదాపు పద్నాలుగు వేల మంది ఇప్పుడు బయలుదేరడం జరిగింది వాస్తవానికి ఏర్పాటు చేసిన వాహనాలు బస్సుల కన్నా అంచనాలకు మించి ప్రజలు అమరావతికి మద్దతు పెరగడం వల్ల అందరికీ బస్సులు వాహనాలు ఏర్పాటు చేయలేకపోయాం కాబట్టి ప్రజల మద్దతు అమరావతికి ఉంది అనడానికి ఈరోజు అమరావతి సభకు స్వచ్ఛందంగా తలుతున్న ప్రజల సాక్ష్యం కాబట్టి అమరావతి నిర్మాణం ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మోడీ గారి సహకారంతో రాబోయే రోజుల్లో అమరావతి ప్రపంచ నగరంగా అభివృద్ధి చెందుతుందని ఈరోజు బలంగా నమ్మకం ఆ నమ్మకం పెరిగింది కాబట్టి